Sai Baba saree Mandir అండి. Vasavi wholesale cloth market, shop number వచ్చరికి 245, 246 అండి. ఈ రోజు కలెక్షన్ మాత్రం అద్దరిపోతుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు ట్రెండీ ట్రెండీ ఐటమ్ కూడా మీకు తక్కువ ప్రైస్కి, that best quality కావాలంటే ఖచ్చితంగా మీరు అప్రోచ్ అవ్వచ్చు. అసలు తక్కువ క్వాలిటీలో అయితే ఉండవు, బెస్ట్ క్వాలిటీ అయితే శారీస్ కలెక్షన్ అయితే దొరుకుతుందండి. మీకు క్యాటలాగ్ శారీస్ కలెక్షన్ కావాలా, లేకపోతే శ్రీలలా శారీస్ కలెక్షన్ కావాలా, ఆల్ ఓవర్ ఫ్లోరల్ కావాలా, వర్క్ ఉన్న శారీ కలెక్షన్, డోలా ఫ్యాబ్రిక్ ఉన్న శారీ కలెక్షన్, మీకు ప్లెయిన్స్లోనే డిఫరెంట్ ఐటమ్స్ అయితే దొరుకుతున్నాయండి. అండ్ అలాగే మీకు చినాన్లో విత్ కలంకారీ డిజైన్స్ కూడా అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు బెస్ట్ క్వాలిటీతో అయితే సేల్ చేస్తున్నారు. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. ఈరోజు వీడియోలో సంబంధించిన ఎనీ సారీ కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. సో ఇదిగోండి షాప్. ఇదిగో మన కోసం శారీస్ అయితే రెడీగా అయితే పెట్టేస్తున్నారు. సెట్ సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు అండి. సో బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే మీకోసం అయితే వెయిట్ చేస్తూ ఉంది. కొంచెం ఫాస్ట్ బుక్ చేసుకోండి. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయిపోవచ్చు. అండ్
హాయ్ అండి, మాది గుంటూరు అండి, వాసవి మార్కెట్. షాప్ పేరు వచ్చేసి షిరిడి సాయిబాబా శారీ మందిర్ అండి. ఇవాళ వీడియో వచ్చేసి కొత్తగా వెరైటీ జార్జెట్ ఐటమ్ వచ్చిందండి. బ్రాండెడ్ కంపెనీ ఐటమ్, జార్జెట్ item వచ్చిందండి. ఇవాళ డిజైన్స్ చూపిస్తాను మేడం గారు, చూడండి.
రెగ్యులర్ వేర్ జార్జెట్ saree collection అయితే చూపిస్తున్నానండి. విత్ బ్లౌజ్, that మీకు కాంట్రాస్ట్ వస్తుంది. And pure high quality georgette అండి. ఈ షాప్ నుంచి మనం ఏ శారీస్ షేర్ చేసినా కానీ ఖచ్చితంగా మీకు హై క్వాలిటీలో 100% అయితే దొరుకుతున్నాయి. దట్టు వచ్చేసరికి మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటాయండి. ఈ లైట్ వెయిట్ జార్జెట్లో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి అండ్ సెట్లు సెట్లు ఉంటాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా అయితే ఉంటున్నాయి. వన్ బై వన్ అయితే చూసేద్దామండి. డైరెక్ట్గా విజిట్ చేయొచ్చండి. అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తా. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి 245 అండ్ 246 అండి.
ఇవాళ ఐటమ్ చూడండి, జార్జెట్ అన్ని ఫ్లోరల్ డిజైన్స్ అండి. శారీస్ కి ప్లస్ అన్నిటికండి.
అండ్ ఇప్పుడు వచ్చరికి మీకు లేయర్ ఫ్రాక్స్కి ఎక్కువ యూస్ చేస్తున్నారండి ఈ ఫ్లోరల్ డిజైన్స్ అయితే వచ్చేసరికి.
లాంగ్ ఫ్రాక్స్
సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మీకు సింగిల్ సారీ కూడా కొరియర్ చేస్తారండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. దీనిలో ఫస్ట్ వైట్ ఓపెన్ చేసాం, డార్క్ బ్లూ ఓపెన్ చేసాము. సో బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఇందులోనే వచ్చేసరికి మీకు గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మీకు 630 కటింగ్ అండి, 6.5 కటింగ్ అయితే వస్తుంది. సో 630 కటింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. పన్నా కూడా
బ్లౌజ్ కూడా ఇందులో 80 సెంటీమీటర్స్ వస్తుందండి. 60-70 పాయింట్లు కాదండి, 80 సెంటీమీటర్స్ శారీస్ పన్నా.
సో డార్క్ బాటిల్ గ్రీన్ అండి. అండ్ అలాగే పింక్ షేడ్, నెమలికంఠం కలర్ కాంబినేషన్, బ్లాక్ షేడ్ అయితే వస్తుంది. అండ్ ఇంకొక ప్యాటర్న్ అండి, బ్యూటిఫుల్ లీఫీ ప్యాటర్న్తో
పల్లో అండి ఇది.
ఓకే,
బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ అండి, చాలా బాగుంది.
అవును.
క్లాత్ స్మూత్ గా ఉంది మేడం గారు.
చాలా చాలా స్మూత్గా ఉందండి, ప్యూర్ జార్జెట్. అండ్ మీకు చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. ఒకసారి ఈ శారీస్కి మీరు అలవాటైతే రెగ్యులర్ ఐటము ఇంకే శారీస్కి పోరనమాట. అంత మెత్తగా ఉంది క్వాలిటీ వైజ్, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. దీనిలో వచ్చరికి కలర్ ఆప్షన్స్ చూస్తున్నారు కదా, రేర్ కలర్ కాంబినేషన్ అండి, మస్టర్డ్ షేడ్లో అయితే ఉంది. And green colour combination, Rama green, pink, blue, leaf green colour combination అండి, girls spot orange colour combination and leaf design మాత్రం ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంది. ఏ శారీ అయినా కానీ అట్లా సెట్ అయిపోతుంది. ఎంత పడుతుందండి ఇది?
ఈ శారీ వచ్చేసి 350కి వస్తుందండి.
ఓకే, ఓన్లీ 350 రూపీస్ అయితే పడుతుందండి. మీకు సెట్ సెట్ కావాలి అన్నా హోల్సేల్గా ఇస్తారు. హోల్సేల్ వాళ్ళు కూడా మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. ఇంకొక బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్యాటర్న్లో చక్క కలర్ చూస్తున్నారు కదా, గ్రేప్ జ్యూస్ కలర్ కాంబినేషన్లో. అండ్ సపరేట్ పళ్ళు వస్తుంది, separate blouse with self design అయితే ఇస్తున్నారు. బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. అండ్ పెద్ద బ్లౌజ్ అయితే ఉంటుందండి. 6.30 కటింగ్ అయితే ఇస్తున్నారు. శారీ జనరల్గా 6 అలా అయితే సేల్ చేస్తారు, బట్ 6.30 కటింగ్తో అయితే వస్తుంది. హై క్వాలిటీ మ్యాగ్నెటిక్ జార్జెట్ అనుకోవచ్చు. కలెక్షన్ అలా ఉంది. ఓన్లీ 350 రూపీస్ అయితే పడుతుంది. దీనిలో వచ్చరికి కలర్ ఆప్షన్స్ చూసుకోవచ్చు. సెట్ సెట్ సేల్ చేసుకునే వాళ్ళు తీసుకోవచ్చు అండి, ఆరల్స్ సింగిల్ అయినా తీసుకోవచ్చు. నేను రిటైల్ ప్రైస్ మాత్రం మెన్షన్ చేసిన, హోల్సేల్ కావాలంటే మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అండి.
నెక్స్ట్ కలంకారీ డిజైన్ అండి.
వావ్, చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉందండి ఈ డిజైన్ అయితే.
ఇవి జార్జెట్లో, ప్యూర్ జార్జెట్లో వస్తాయండి ఈ డిజైన్స్.
దీని పళ్ళు ఒకసారి చూపించరా?
పళ్ళు ఇదిగోండి మేడం గారు.
పళ్ళు బ్లౌజ్ క్వైట్ కాంట్రాస్ట్ వచ్చింది.
పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే ఇచ్చాడండి.
బట్ బ్యూటిఫుల్ కలంకారీ ఆవుల్ డిజైన్ అయితే వస్తుందండి, చాలా బాగుంది. దీనిలో కూడా కలర్ ఆప్షన్స్, మంచి డార్క్ కలర్ చార్ట్.
పల్లకిలో పెళ్లి కూతురు.
అవునా, బట్ సూపర్ అండి. అండ్ డార్క్ కలర్లో కూడా మనం డార్క్ బ్లూ ఓపెన్ చేసాం కదా, డార్క్ బాటిల్ గ్రీన్ ఉంది. అండ్ బ్లూ ఒకటి ఫస్ట్ ఓపెన్ చేసిన పర్పుల్ అండి, ఇది వచ్చరికి బ్లూ అండ్ అలాగే వచ్చరికి మెరూనిష్ వైన్ కలర్ కాంబినేషన్లో కూడా అయితే ఉంది. కొంచెం డిఫరెంట్గా ఫ్లోరల్స్ లా కాకుండా ఇలా ఇష్టపడే వాళ్ళు మాత్రం బెస్ట్ చాయిస్. ఈ డిజైన్ అయితే మనం ఎక్కడ చూడలేదు కూడా. And light colour chart అండి, విత్ డార్క్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్తో ప్యారప్ చేస్తున్నారు.
next design
ఐస్ క్రీమ్ కలర్ చార్ట్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇది ఏ శారీ కా శారీ
క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది మేడం గారు, చాలా బాగుంది.
క్వాలిటీ వైజ్ అస్సలు రాజీ పడే పనే లేదండి ఇక్కడ. ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ అని చెప్పాను కదా, మీకు ఫ్లోరల్ డిజైన్ చేంజ్ అవుతుంది. ఏ కలర్ ఫ్లోరల్ వస్తే ఆ కలర్తో మీకు బ్లౌజ్ అనేది ప్యారప్ చేస్తున్నారండి. 630 కటింగ్ అయితే వస్తుంది. శారీ పన్నా కూడా చెప్పాను కదా, మీకు పెద్ద పన్నా వస్తుంది. అండ్ లాంగ్ ఫ్రాక్స్కి యూస్ చేసుకునే వాళ్ళు కూడా చక్కగా ఫ్లోర్ లెంత్ 3 లేయర్ కట్లో అయితే డిజైన్ చేసేసుకోవచ్చు ఈ శారీస్ ప్రిఫర్ చేస్తే. అండ్ సేల్ చేసుకునే వాళ్ళకి the best option అండి.
మీరు మంచి మార్జిన్ కూడా మిగులుతుంది రీసెల్లింగ్ చేసే వాళ్ళకి. అండ్ దీనిలో లైట్ కలర్ చార్ట్ 6 కలర్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వన్ అయితే చూద్దాము. వావ్, మంచి బ్లూ కలర్ కాంబినేషన్. దీనికి వైట్ బ్లౌజ్తో ప్యారప్ చేస్తే సూపర్ ఉంటుంది.
కస్టమర్స్ అందరూ సన్న డిజైన్ సన్న డిజైన్ అడుగుతున్నారండి. బ్లౌజ్ కూడా నీట్గా ఉంది, స్మాల్ ప్రింట్.
సన్న డిజైన్తో హైలైట్ అవుతుంది. ఇది కూడా వితౌట్ బార్డర్ ఉంది, మల్టీపర్పస్గా వాడేసుకోవచ్చు సారీ. అండ్ ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. బ్లూ, నెక్స్ట్ వన్ వచ్చేసరికి టొమాటో పింక్ అండి, రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. దేనికైనా half white or white blouse pair up చేసేసుకోవచ్చు. ఇలా మీకు సేమ్ సారీస్ కావాలి అన్న సేమ్ సారీస్ కూడా అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ పర్పుల్లో ఫ్లోరల్ బంచెస్ వస్తుందండి. సెల్ఫ్ డిజైన్ వస్తుంది, కాంట్రాస్ట్తో కూడా ప్యారప్ చేస్తున్నారు విత్ సపరేట్ పళ్ళు.
పళ్ళు బ్లౌజ్ కూడా సెల్ఫ్ బ్లౌజ్ అండి, సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు.
ఓకే, ఓన్లీ 350 రూపీస్ పడుతుందండి. వీటిలో ఏ సింగిల్ సారీ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే వచ్చేసరికి మీకు రమా గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. డార్క్ కలర్ చాట్ అండి, బ్యూటిఫుల్ టొమాటో పింక్,
4 కలర్స్ మేడం గారు వీటిలో.
పాచి గ్రీన్ ఒకటి. క్వాలిటీ వైజ్ మాత్రం బా టూ గుడ్ అండి. మనకి ప్రైజ్ని బట్టి క్వాలిటీ అనేది అయితే ఉంటుంది. మీరు తక్కువ కాస్ట్లో 250కే దొరుకుతున్నాయి, 200కే దొరుకుతున్నాయి అనుకోవచ్చు, బట్ ఈ క్వాలిటీ అయితే రాదండి. మీ క్వాలిటీ కావాలా అంతే.
మేడం గారు మన షాపులో వీడియోలో అన్ని పర్ఫెక్ట్ ఐటమ్ పెడతామండి. ఇవే డిజైన్స్ మీకు కావాలంటే 180లో కూడా వస్తాయి. ఆ ఐటమ్ మా షాపులో అసలు మేము తెప్పించాం మేడం గారు.
అవును,
ఉన్నదేదో ఐటమ్ పర్ఫెక్ట్గా చూపిస్తామండి. చూడండి design, floral design, long frocks కూడా తీసుకోవచ్చు మేడం గారు.
all over
పల్లో
సపరేట్ పళ్ళు సూపర్.
మన షాప్ నుంచి ఎప్పుడు రేటు తక్కువ శారీస్ అసలు వీడియోనే పెట్టలేదండి. షాపులో కూడా ఉండవు, చాలా తక్కువ రేరుగా ఉంటాయి. అవి ఏంటంటే గుడి ప్రతిష్టలకి వాటికి పెట్టుబడులకి అయితే చూపిస్తాం కానీ మామూలుగా అయితే అసలు చూపించాం మేడం గారు.
ఈ డిజైన్లో మస్టర్డ్ షేడ్ వస్తుందండి. దీనిలో కూడా అంతే మీకు కలర్ చార్ట్ అయితే ఉంటుంది. పింక్ షేడ్ అయితే వస్తుంది. అండ్ అలాగే Rama green colour combination, Wow, mehndi green, 5 colour chart అండి ఇది.
5 colours అండి.
బట్ ఫ్లోరల్ డిజైన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మీది ఏదైనా కావాలంటే టిక్ మార్క్ పెట్టి పంపించేసేయండి. పక్క పక్కన వేస్తున్నాం కాబట్టి స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ పెట్టేయండి. వావ్, ఇంకొక బ్లాక్,
బ్లాక్ అండ్ రెడ్ చాలా బాగుందండి వెరైటీ డిజైన్.
సూపర్ అసలు డిజైన్. అవుట్లైన్ నిండుగా అనిపిస్తుంది దీనిలో, ఫ్లవర్ ఒక అవుట్లైన్.
ఓన్లీ సింగిల్ కలర్స్ అండి, 2 కలర్సే వస్తాయండి వీటిలో.
బట్ ఓన్లీ బ్లాక్లోనే ఫ్లవర్ కలర్ చేంజ్ అవుతుంది మీకు. అండ్ పళ్ళు కూడా చూస్తున్నారా, సపరేట్ పళ్ళు.
వీటిలో మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ ఉంటాయి మేడం గారు.
ఓకే,
20, 30 ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వగలుగుతామండి. Only single colour, red and black.
Super ఉన్నాయి.
సో ఓన్లీ 2 కలర్స్ ఉన్న 2 కలర్స్ కూడా హైలైట్ కలర్స్ ఇందులో. ఓన్లీ 350కే ఇచ్చేస్తున్నారు, ఎవరు మిస్ చేసుకోవద్దండి. బ్రాండెడ్ జార్జెట్ అండి ఇది. ఫ్లోరల్ బంచెస్లో ఎల్లో
ఇదిగోండి నెక్స్ట్ వేరే వేరే డిజైన్ అండి ఇది. ఫ్లోరల్ డిజైన్ మేడం గారు, చాలా బాగుంది చూడండి.
పళ్ళు మాత్రం అన్నిటికీ సపరేట్ ఇస్తున్నారండి.
బ్లౌజ్ ఇది సెల్ఫ్ ఇచ్చాడండి, సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి.
బ్లౌజ్ సెల్ఫ్. ఓకే, దీనిలో కూడా మీకు కలర్ చార్ట్ అయితే ఉంటుంది. మీరు ఆపోజిట్ కలర్ వేసినా బాగుంటుంది బ్లౌజ్, are also మీ ఈ శారీలో వచ్చిన సెల్ఫ్ డిజైన్ కూడా బాగుంటుంది.
Black, grey,
Light grey shade,
green,
green, dark పాచి గ్రీన్ అండి, బట్ బ్లాక్ లాగా కనిపిస్తుంది కదా గ్రీన్, అది పింక్. సో దీనిలో కూడా కలర్ చార్ట్ మీకు 5 డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది. And next one more new design అండి. ఇది తూనిగండి, బటర్ఫ్లైయా?
బటర్ఫ్లై చాలా బాగుంది. అది వీడియోలో కూడా క్లారిటీగా కనపడతలేదండి.
అవును,
మామూలుగా మేము వివరంగా చూస్తేనే అర్థం అవుతుంది మేడం, మీరు చెప్పేదాకా కూడా మాకు అర్థం కాల. చాలా బాగుంది. Grey colour
ఇదిగోండి బ్లౌజ్ పీస్. ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్.
బ్లౌజ్ చాలా బాగుంది. పళ్ళు
ఫ్రాక్స్ కుట్టి సేల్ చేసే వాళ్ళకి కూడా ఈ చాయిస్ చాలా బాగుంటుంది. మంచి ఎల్లో క్లాత్ మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, బెస్ట్ క్వాలిటీ. చాలా చాలా దూదులాగా మెత్తగా ఉంది quality wise, rough and tough quality. ఇది కూడా మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు ఎన్నిసార్లు అయినా, అలా ఉంటుంది quality. Yellow, pink, dark blue and Rama green colour combination. A colour కా colour. And beautiful maroonish red colour combination అండి. కొంచెం మెరూన్ షేడ్ అనేది ఎలివేట్ అవుతుంది ఇందులో. ఓన్లీ 350 రూపీస్ పడుతుందండి single saree price, shipping extra. డైరెక్ట్గా విజిట్ చేయొచ్చండి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోనే. మీకు
యాపిల్ గ్రీన్ అండి,
okay, single floral pattern, light apple green colour combination and blouse.
Apple green చాలా బాగుంది. పళ్ళు
పళ్ళు కూడా హైలైట్ అయింది.
బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి.
క్లాస్ కలర్ కాంబినేషన్స్ ఇవి.
అన్ని ఫ్రూటీ మ్యాచింగ్ మేడం గారు ఇవి.
లైట్ కనకాంబరం అండి, లైట్ పింక్ షేడ్ వస్తుంది. ఓన్లీ ఇది ప్రైస్ వచ్చేసరికి 350. Light sea green colour combination and light gold spot orange colour combination అండి. Light lemon yellow colour combination. Flower అనేది మీకు కాంట్రాస్ట్ ఇస్తున్నారు. బ్లౌజ్ కూడా అన్నీ కూడా మీకు సెల్ఫ్ ప్యాటర్న్ అయితే కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక ఎక్స్ట్రాడినరీ డిజైన్ అయితే వస్తుంది. అండ్ స్కిప్ చేయొద్దండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇన్ని డిజైన్స్ కూడా ఏ షాప్లో కూడా చూపించి ఉండరేమో మనకి అన్ని డిజైన్స్.
చాలా బాగుంది డిజైన్ ఇది.
బా సూపర్ డిజైన్ అండి.
లేటెస్ట్ డిజైన్.
ఒక్కొక్క ఫ్లవర్తోనే హైలైట్ చేస్తారు శారీ అయితే. సెల్ఫ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది, దీనిలో స్పెషాలిటీ అనమాట. అండ్ బ్లౌజ్ కూడా టూ గుడ్ ఇందులో. ఆల్ ఓవర్ అండి శారీ మొత్తం కంటిన్యూ అవుతుంది ఇది. అండ్ ఇందులో కూడా బెస్ట్ కలర్ చాయిస్ ఉంది. ఫస్ట్ పింక్ ఓపెన్ చేసాం కదా, ఓపెన్ చేసిందే అడగద్దు, ఎందుకంటే ఓపెన్ చేయనివి కూడా బాగుంటాయి. బట్ ఏంటంటే శాంపుల్గా మీరు ర్యాండమ్గా ఒక్కొక్క కలర్ అనేది జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తున్నా.
Black super ఉందండి.
వావ్ వావ్ వావ్, బ్లాక్ చూసిన వెంటనే తీసుకోవాలనిపిస్తుంది కదా, అంత బాగుంది. ఓన్లీ 350 అండి. ఈ డిజైన్స్ మాత్రం మళ్ళీ మళ్ళీ దొరకవు.
శారీ కూడా 150 గ్రామ్సే ఉంటుందండి, ఎక్కువ బరువు ఉండదు శారీ. మళ్ళీ ముందు ఫస్ట్ మీకు ముందే చెప్తున్నాం మేడం గారు, ఓన్లీ 150 గ్రామ్సేనండి. వెయిట్ కూడా చాలా తక్కువ. మొత్తం 5 కలర్స్ అండి.
ఆరెంజ్, రెడ్, గ్రీన్ మనం ఓపెన్ చేసిన black and pink colour combination. Sarees ఎలా ఉన్నాయనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వావ్, కలంకారీ డిజైన్తో half and half style blouse highlight అండి. ఇందులో వచ్చేసరికి
పల్లో
మంచి bright red with beautiful rich pallus full.
ఇది కూడా సింగిల్ కలర్ అండి, సింగిల్ కలర్ సింగిల్ పీసు. ఎన్ని saris కావాలంటే అన్ని శారీస్ ఇస్తామండి.
Okay
Only single colour.
okay, so దీనిలో కలర్ ఆప్షన్ అయితే లేదండి. చక్కగా మనకి లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్లో కలంకారీ ప్యాటర్న్తో విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. చెప్పాను కదా బ్లౌజ్ హైలైట్ ఇందులో అయితే. అండ్ సన్న డిజైన్ ఆల్ ఓవర్ ప్యాటర్న్లో బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి.
స్మాల్ ఫ్లవర్స్ అండి, స్మాల్ ఫ్లవర్ అండి, చాలా బాగుంది క్వాలిటీ.
అండ్ దీనిలో వచ్చరికి డార్క్ కలర్ చార్ట్ చూపిస్తాను. ఓన్లీ 350 రూపీస్ పడుతుందండి. Bottle green colour combination. Next one, so ఇదిగోండి బ్లౌజ్ కూడా బాగుంటుంది సెల్ఫ్ ప్యాటర్న్తో.
blue.
నెక్స్ట్ వచ్చరికి బ్లూ కలర్ కాంబినేషన్. అండ్ ఇందులో వచ్చరికి మీకు 3 కలర్ చార్ట్ అయితే ఉంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ లైక్ మనకి డిజిటల్ లాగా కనిపిస్తుంది డిజైన్ అయితే విత్ పళ్ళు ఆల్ ఓవర్ సారీ. ఇలాంటి అండి కరెక్ట్ చాయిస్ మీకు ఫ్రాక్స్గా మాత్రం ఇలాంటివి తీసుకోవచ్చు. అండ్ వెస్టర్న్గా మ్యాక్సీ డ్రెస్సెస్గా కూడా మీరు దీన్ని ట్రై చేయొచ్చు. సింప్లీ సూపర్ అండి. అండ్ ఈ డిజైన్లో వచ్చరికి ఓన్లీ 2 కలర్ చార్ట్ అయితే ఉంది, 350.
ఈ డిజైన్స్ ఇవాళకి ఇవ్వండి.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ ఐటమ్ అండి, జార్జిట్ క్వాలిటీ చూడండి, క్వాలిటీ చెక్స్ ఐటమ్ చాలా బాగుంటుంది.
ఓకే, అండ్ ఇది కూడా వెయిట్ లేదు అసలు.
అస్సలు వాల్యూ వెయిట్ ఏమి ఉండదు మేడం గారు. వీటిల్లో కూడా కలర్స్ తక్కువే ఉన్నాయి చూడండి.
ఓకే, ఇవి ఎన్ని మీటర్లు వస్తాయండి?
వీటిల్లో కలర్స్ ఇది వచ్చేసి 6 మీటర్స్ వస్తుందండి.
6 మీటర్ వస్తుంది. ఓకే,
5.5 అయితే రాదు, 6 మీటర్ కంపల్సరీ అండి.
మనకి స్ట్రైప్స్ వచ్చినాయి అండి విత్ షైనింగ్ లైన్స్తో.
కలర్స్ తక్కువ ఉన్నాయి కదని రేటు కూడా రీజనబుల్ రేట్ పెట్టాం మేడం గారు.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మీకు 300కి వస్తుందండి.
Okay, only 300 rupees. Designer sarees వాడేసుకోవచ్చు.
డిజైన్ శారీస్ అండి. 5 కలర్స్ మేడం గారు అవి.
6 మీటర్ పక్కా.
పక్కా.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ అండి, షిఫాన్ జార్జెట్ అండి.
దీనికి బార్డర్
మార్కెట్లో ఎక్కడా లేదు మేడం గారు. చూడండి, బార్డర్ చూడండి.
అదే బార్డర్ హైలైట్ వీటికి.
శారీ బిన్నీ సిల్క్ శారీ లాగా ఉంటుందండి. శారీ వచ్చేసి బిన్నీ సిల్క్ శారీ లాగా ఉంటుందండి. అసలు శారీ వెయిట్ లేదండి.
అవును.
వీటిల్లో కూడా కలర్స్ 4 కలర్స్ ఉన్నాయండి. అందుకని మీకు రేటు.
ఇది పళ్ళు సపరేట్ అలా ఏమి ఉండదండి?
వీటికి పళ్ళు ఏం రాదు మేడం గారు.
ఓకే.
అంటే ఒకదానికి వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. వచ్చినా కూడా చెక్స్ అనేది వస్తుంది కానీ వేరే కలర్ అయితే రాదు మేడం గారు.
ఓకే.
ఇదిగోండి, పళ్ళు అంటే ఇట్లా చెక్స్ వస్తుందండి.
స్ట్రైప్స్ వచ్చేస్తుంది.
స్ట్రైప్స్ వస్తుంది. ఇదిగోండి, ఇట్లా ఉంటుంది.
ఓకే, మస్టర్డ్ ఎల్లో అంటే మీకు బార్డర్స్ మారుతున్నాయి శారీస్కి.
అంతేనండి, అంతేనండి.
ఆల్ ఓవర్ మీకు ప్లెయిన్ వస్తుందండి. షిఫాన్ బేసిక్ అయితే వచ్చేసరికి మీకు ఫ్యాబ్రిక్.
గ్రీన్ చూడండి మేడం గారు ఎంత బాగుందో. మీకు ఇంకా వీడియోలో ఒక రకంగా కలర్ తేడాగా కనపడుతుంది కానీ అసలు రియల్గా పీస్ చాలా బాగుంది మేడం గారు.
ఇదిగోండి. అవును,
చూడండి,
ఒరిజినల్ గ్రీన్ అండి. వీడియోలో రామా గ్రీన్ లా పడుతుంది, బట్ మీకు గ్రీన్ లీఫ్ గ్రీన్ ఉంటుంది కదా. And Next
maroon red. అన్నిటికీ పళ్ళు రావు మేడం గారు, కొన్నిటికే వస్తాయి.
మంచి రెడ్ అండి, మిర్చి red,
Light colour.
So pastel shade అయితే వస్తుందండి ఇది. పీచ్ మిక్స్డ్ సపోటా షేడ్ అలా అయితే వస్తుంది. Wow, dark Rama green shade అండి. బోర్డర్స్ హైలైట్ ఇందులో మాత్రం కంప్లీట్ లెస్ వెయిట్. బేసిక్ వచ్చేసరికి మీకు షిఫాన్ జార్జెట్ క్వాలిటీ అయితే వస్తుందండి. లిటిల్ పార్టీ వేర్కి యూస్ చేసుకోవచ్చు, బార్డర్ వచ్చింది కాబట్టి. ఈవెన్ ఇలాంటి మీరు అమ్మవారికి పెట్టాలన్నా పెట్టుకోవచ్చు అండి. మంచి కలర్, బ్రైట్ కలర్స్ ఉన్నాయి. ఓన్లీ 300 రూపీస్.
300 అండి, ఓన్లీ 300.